గుంతకల్లు రైల్వే డివిజన్లో నిర్వహిస్తున్న రోజ్గార్ మేళా కార్యక్రమానికి కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాస్ వర్మ హాజరయ్యారు. కేంద్ర ప్రభుత్వ పరీక్షల ద్వారా అర్హత సాధించిన వారికి ఉద్యోగ నియామక పత్రాల్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో గుంతకల్లు డీఆర్ఎం చంద్రశేఖర్ గుప్తా, జిల్లా బీజేపీ నేతలు పాల్గొన్నారు.
Once again, I offer my heartfelt congratulations to all the appointees and wish them a very bright and fulfilling.
जनार्दनः श्रीपज्योतिः परब्रह्म श्रीपज्योतिर्जनार्दनः दीपो।
Enthusiastic candidates reported to collect their offer of appointment for joining in the railways and postal departments.
ముందుగా ఎవరైతే ఈ రోజున ఈ పదహారవ Rozgar Mela ద్వారా నియామక పత్రాలు అందుకుంటున్నారో నాలుగు డిపార్ట్మెంట్కి సంబంధించి దాదాపు ఎనభై ఒక్క మందికి ఈవేళ ఈ గుంతకల్లో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో నియామక నియామక పత్రాలు అందజేయబోతా ఉన్నాం. ముందుగా వీరందరికీ కూడా ఎవరైతే ఉద్యోగాలు పొందినటువంటి వ్యక్తులు ఉన్నారో వారందరినీ కూడా పేరు పేరున అభినందిస్తూ ఉన్నా. కాబట్టి ఈవేళ ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థులు కానీ తల్లిదండ్రులు కానీ అందరూ కూడా అదృష్టవంతులు. ఎందుకంటే మీరంతా కూడా ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉద్యోగాలు పొందినటువంటి వ్యక్తులు కాబట్టి మీ తల్లిదండ్రుల ఆశలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈవేళ నెరవేరుస్తూ ఉన్నాయి. మీరు కూడా జీవితంలో స్థిరపడడానికి ఒక నియామక పత్రాన్ని అందుకునేటువంటి ఒక మర్చిపోలేనటువంటి రోజు ఈ రోజు అనేటువంటి విషయాన్ని మీ అందరూ కూడా గుర్తుంచుకోవాలి. భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించాక ఈ దేశంలో పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు పెంపొందించాలి. ప్రభుత్వ రంగంలోనే కాదు ప్రైవేట్ రంగంలో కూడా పెద్ద ఎత్తున ఉద్యోగ అవకాశాలు కల్పించాలి అనేటువంటి ఒక ఆలోచనతో పనిచేస్తున్నటువంటి సందర్భం మీరు అందరికీ కూడా తెలుసు. ప్రైవేట్ రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో పాటు పెద్ద ఎత్తున యువతకు ఏదైతే స్టార్టప్ కంపెనీస్ ద్వారా మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ ద్వారా పెద్ద ఎత్తున ఈ దేశంలో యువతకు పెద్ద ఎత్తున అవకాశాలు కల్పించినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్రస్తుత ప్రభుత్వం అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. దీని అందరూ కూడా అంగీకరించి తీరాలి దయచేసి.
ఏ పార్టీకి చెందినటువంటి వ్యక్తులైనా రాజకీయపరమైనటువంటి ఆలోచనలు ఎలా ఉన్నారు. ఈరోజు భారతదేశం ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించాక ఈ పదకొండు సంవత్సరాల కాలంలో దేశం అనేక రంగాల్లో ఒక బలమైనటువంటి శక్తిగా, ప్రపంచంలోనే ఒక బలమైనటువంటి శక్తిగా ఎదిగింది అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఆయన యొక్క పరిపాలనా విధానం దేశాన్ని అన్ని రంగాల్లో, ఆర్థిక రంగంలో, రక్షణ వ్యవస్థలో ఇవాళ భారతదేశం ప్రపంచంలో అతి పెద్ద నాలుగవ ఆర్థిక శక్తిగా ఎదిగింది అనేటువంటి విషయం మీరందరూ కూడా గ్రహించాలి. ఇవాళ ప్రపంచంలోనే జీడిపి భారతదేశం నాలుగవ స్థానంలో, రెండు నెలల క్రితం ఐదవ స్థానంలో ఉన్నది. భారత ప్రధానమంత్రిగా నరేంద్ర మోడీ గారి బాధ్యతలు స్వీకరించే నాటికి రెండు వేల పద్నాలుగులో పదకొండవ స్థానంలో ఉన్నది. ఇవాళ జపాన్ని అధిగమించి భారతదేశం ప్రపంచంలోనే నాలుగవ అతిపెద్ద ఆర్థిక శక్తిగా అవతరించింది అనేటువంటి విషయాన్ని మనంతా కూడా. అంతేకాదు, రాబోయే కాలంలో సంవత్సరం సంవత్సరాల కాలంలో మూడవ ఆర్థిక శక్తిగా ఎదగబోతాం. ఇవాళ భారతదేశం విశ్వగురువుగా తయారయ్యేటువంటి కాలం చాలా దగ్గరలో. విద్యావకాశాలు, ఉద్యోగ అవకాశాలు పెద్ద ఎత్తున. రెండు వేల పద్నాలుగు ముందు భారతదేశం, రెండు వేల పద్నాలుగు తర్వాత భారతదేశం అనేటువంటి ఒక రెండు అధ్యాయాలు మనం ఈ సందర్భంగా, నేను రాజకీయపరమైనటువంటి ఉపన్యాసం ఇవ్వట్లే, స్టాటిక్స్ స్టాటిస్టికల్ ఆధారంగా మాట్లాడుతున్నాను. మీ దగ్గర ఉన్నటువంటి స్టాటిస్టిక్స్ చూడండి, వాస్తవాలు పరిశీలించండి, నెట్లోకి వెళ్ళండి, సమాచారాన్ని సేకరించండి. రెండు వేల పద్నాలుగు ముందు భారతదేశం, రెండు వేల పద్నాలుగు తర్వాత భారతదేశం. రెండు వేల పద్నాలుగు వరకు ఈ దేశంలో ఎన్ని మెడికల్ కాలేజీలు ఉంటే, ఎన్ని ఎంబీబీఎస్ సీట్లు ఉంటే, పద్నాలుగు తర్వాత దానికి రెండింతలు మెడికల్ కాలేజీలు వచ్చాయి. ఈ పదకొండు సంవత్సరాల్లో దానికి రెండింతలు సీట్లు పెరిగాయి.
అదేవిధంగా విమానాశ్రయాలు, అదేవిధంగా నేషనల్ హైవేస్ మీ అందరికీ తెలుసు. ఇవాళ మీ అందరూ కనెక్టివిటీ ఇవాళ దేశంలో లాజిస్టిక్స్ లాజిస్టిక్స్ ఆధారంగానే దేశం అభివృద్ధి చెందుతుంది అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఆధారం. ఓ పెద్ద ఆయన చెప్పాడు ఓ రోజు నితిన్.
M Praneeth Sai, M Praneeth Sai, A Chiranjeevi.